చూసినట్టయితే పూత దశకు వచ్చింది. ఈ దశలో ఈ మన యొక్క చలి యొక్క ఉధృతి ఎక్కువగా ఉండడంతో, వాతావరణ పరిస్థితి అనుకూలంగా ఉండడంతో మనకు ఎక్కువగా పేనుబంక అఫిడ్స్ అనేటువంటిది దీనిలో మనకు అధికంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ దశలో కనుక రైతులు చర్యలు చేపట్టినట్టయితే, అంటే సరైనటువంటి మందులు సరైనటువంటి డోస్లో అంటే మోతాదులో కనుక పిచికారీ చేసుకున్నట్టయితే మనము ఆ పేనుబంకను నివారించుకొని అనుకున్నటువంటి దిగుబడులు సాధించవచ్చు. ది ఈ విషయంలో రైతులు ఎట్టి పరిస్థితుల్లో ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అయితే ట్రెడిషనల్గా మనకున్న సాంప్రదాయ పద్ధతిలో చాలామంది రైతులు గుళికలు వేయడము మనకి ఇక్కడ పరిపాటి. అంటే టెంజీ గుళికలు అనేటువంటివి వాసన గుంటి వాసనతో ఉంటాయి కాబట్టి వాటిని వేసుకుంటే ఒకటేసారి మనము శ్రమ తక్కువతోని ఈ యొక్క పేనుబంకను నివారించుకోవచ్చు అనేటువంటి పాత పద్ధతి చాలా కాలంగా అలవాట్లో ఉండింది. అయితే ప్రభుత్వము ఈ యొక్క పది జీ అనేటువంటి గ్రాన్యూల్స్ని నిషేధించింది కాబట్టి మార్కెట్లో అందుబాటులో లభ్యం కాకపోవడంతో కొంత ఆందోళన పరిస్థితిలో ఉన్నారు. అయితే శాస్త్రవేత్తలుగా కానీ అధికారులు కానీ ఈ యొక్క టెన్ జీ గ్రాన్యూల్స్ అనేటువంటి వాటిని ఏ ఇతర పంటల్లో కూడా రికమెండేషన్స్ లేవు కాబట్టి దయచేసి రైతులు ఎవరు కూడా ఈ యొక్క గ్రాన్యూల్స్ను వాడద్దని మరి ఒకసారి సవినయంగా మనవి చేస్తున్నాం. అయితే మరి దీన్ని నివారించుకోవడానికి ఎటువంటి మందులు వాడాలి అనే అనేటువంటి చర్చకు వచ్చినప్పుడు ముఖ్యంగా అసిఫేట్ లేదంటే మనకు డైమిథోయేట్ అనేటువంటి మందులు పిచికారీ చేసుకున్నట్టయితే మనకు సరిపోతుంది. అసిఫేట్ అనేటువంటి మందును ఎకరానికి మూడు వందల గ్రాముల చొప్పున పిచికారీ చేసుకోవాలి. లేదా డైమిథోయేట్ అనేటువంటి మందు మార్కెట్లో మనకు టఫ్గార్ కానీ రోగార్ కానీ అనేటువంటి ట్రేడ్ నేమ్స్తోనే అందుబాటులో ఉంటుంది. ఈ యొక్క మందును నాలుగు వందల మిల్లీలీటర్ల చొప్పున ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవచ్చు. ఇవే కాకుండా ఇది రసం పీల్చేటువంటి పురుగుల జాతికి సంబంధించింది కాబట్టి దానికి సంబంధించినటువంటి థయోమిథాగ్జామ్ ఇలాంటి మందుల్ని కూడా సరి అయినటువంటి మోతాదులో, అంటే సుమారుగా సున్నా పాయింట్ రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి, అంటే సుమారుగా నలభై నుంచి అరవై గ్రాముల వరకు ఈ యొక్క మందును కనుక పిచికారీ చేసుకున్నట్టయితే ఈ రసం పీల్చేటటువంటి పేనుబంకను మనం నివారించుకోవచ్చు. అయితే ఇప్పుడు పూత దశలో ఉంది కాబట్టి చాలామంది రైతులు ఈ పూతకి ఏమైనా మనకు సమస్య ఏర్పడుతుందా, లేకుంటే గింజ కూడుకోవడంలో సమస్య ఏర్పడుతుందా అనేటువంటి ఒక ఆందోళన వ్యక్తపరచడం జరిగింది. అయితే యాక్చువల్గా ఇది మనకు ఆకు మీదనే కాకుండా ఇది పూతను కూడా మనకు ఆశించి పేనుబంక మొత్తం నల్లటి బూజులాగా తయారవుతుంది కాబట్టి అటువంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి చక్కగా మనం మందులు సూచించిన పిచికారీ చేసుకుంటే తప్పకుండా దీన్ని నివారించుకోవచ్చు.